హాయ్ అండి, మీరు ఎప్పుడైనా విన్నారా ఒక ఆవు గర్భగుడి ఎక్కడ కట్టాలో చూపిస్తుంది? మీరు విన్నది నిజమేనండి. గోమాతను తీసుకొస్తే ఆ గోమాత మనం చూపించిన స్థలంలో ఎక్కడ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించాలో చూపిస్తుంది. అంటే గుడి పాతగా అయిపోతుంది కదా, మళ్ళా అది పడేసి కొత్తది కట్టాలనుకున్నప్పుడు ఇలా చేస్తారంట. ఈరోజు ఈ వీడియోలో చూపించే గుడి అమ్మవారి గుడి. దానిలో భాగంగా ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళు పిలిచారు, ఇక్కడ ఇలా జరుగుతుంది అని చెప్పేసి. నేను ముందుగా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళేసరికి వాళ్ళ అమ్మాయి రెడీ చేస్తుంది. ప్రతి ఇంటి నుంచి ఒక కలసం తీసుకుని వెళ్తారంట. అట్లా నిండుగా నీళ్లు పోసుకుని దాంట్లో పసుపు, కుంకుమ, జవాది పౌడర్ అంటాం కదా అదొకటి, అక్షంతులు, కాయిన్ రూపాయి కాయిన్ ఒకటి, పచ్చకర్పూరం, ఇంకా పూలు కొన్ని, రోజ్ వాటర్, ఈ వీటి వరకు వేశారు. ఆ తరువాత కలసం మీద ఒక కొబ్బరికాయ పెడతాం కదా, అది నేను ముందు చూపించాను వీడియోలో. వాటికి కలసం మీద పెట్టే కాయకి కళ్ళు బయటకు కనిపించకూడదంట. కాయకి మూడు కళ్ళు ఉంటాయి కదా అవి. అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చిన కాయకి ఒకటి కనిపిస్తుందంట కన్ను. అందుకని మళ్ళీ రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇంకొక కాయ తెప్పించింది మా ఫ్రెండ్. అప్పుడు నేను అడిగినప్పుడు చెప్పారనమాట ఇట్లా అని. అప్పటి వరకు నాకు తెలియదు. మనం కొంచెం పీచుంటే చాలు కొబ్బరికాయ కొట్టేయచ్చు అనుకుంటాం, కానీ ఇక్కడ అట్లా కాదు. ఎవరికన్నా ఇచ్చే కాయకు కూడా మూడు కళ్ళు కనిపించకుండా ఉండేటట్టుగా, పీచు ఉండేటట్టుగా ఇస్తారనమాట ఇక్కడ. ఆ కాయకి మొత్తంగా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రెడీ చేసుకున్నారు. ఒక పక్కనేమో కలసం అలంకరించడానికి మామిడాకులు తీసుకొచ్చారు. వాటికి కూడా పసుపు కుంకుమ పెడుతున్నారు చివరిలో. విడివిడిగా ఆకులు కాకుండా వీళ్ళు కొమ్మలు పెడతారనమాట. ఇంకా అయిపోయినట్టేను చాలా వరకు. కలసం చుట్టూతా పూలు కూడా కొంచెం డెకరేషన్ లాగా అలంకరించారు. వీళ్ళింట్లో రెండు కలశాలు రెడీ చేశారు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా ఇంటికి ఒకటి కలశం అంట. వీళ్ళు రెండు చేయటానికి కారణం వాళ్ళ పిన్ని వాళ్ళు కొంచెం దూరంలో ఉంటారు. వా తను కూడా ఉదయం వస్తే వాళ్ళది కూడా ఇక్కడే రెడీ చేసుకుని తీసుకువెళ్ళారు. ఇదంతా ప్రాసెసింగ్ జరిగింది దేవుడి గది ముందు. నేను వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది. ఊరికే అలా వీడియో తీసేశాను. ఊరేగింపు స్టార్ట్ అయ్యేలోపు ఒకసారి గుడి దగ్గరికి కూడా వెళ్ళొద్దాము. వీళ్ళ ఇంటి వెనకే ఉంటుంది గుడి. ఈ విగ్రహాలు అయితే గుడి పక్కనే ఉన్న రావి చెట్టు కింద ఉంటాయి.
ఫస్ట్ వీళ్ళు అక్కడికి వెళ్ళి ముందు పూజ చేసుకున్నారు. ఈ డెకరేషన్ అంతా నైట్ చేశారంట, నిద్రపోకుండా పసుపు రాసి బొట్లు పెట్టి అదంతా అట్లా చీరలు కట్టి రెడీ చేసి రాత్రంతా మేల్కొనే ఉన్నాం, ఇదంతా క్లీన్ చేసి అన్నీ చేసామన్నారు. మేము వచ్చేసరికి నైన్ అయింది కదా. మళ్ళా ఉదయానికి రావి ఆకులు అవి పడి మొత్తం ఖరాబ్ అయితే మళ్ళా క్లీన్ చేస్తున్నారు. ఆ కనిపిస్తున్నదే గుడి, ఇప్పుడు పడేయాల్సిన గుడి. ఆ గుడి పక్కనే ఉందన్నమాట రావి చెట్టు. ఆ రావి చెట్టు కూడా గుడిలోకి వెళ్ళిపోయినట్టే మొత్తం కవర్ చేసేసింది, అల్లుకుపోయి ఉన్నట్టు. చాలా పెద్దగా ఉంది. ఇక్కడంతా రావి చెట్లు, మర్రి చెట్లు, వేప చెట్లు మూడు మాత్రం ఎక్కడా వాటిని కట్ చేయరు. మొత్తానికి ఇక్కడ అంతా పూజ ముగించుకుని ఆ కలశాలు ఫస్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు వీళ్ళు. మొత్తం ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కలుసుకుని మేళ తాళాలతో ఊరంతా ఊరేగింపుగా వెళ్ళారనమాట ఆవు దగ్గరికి. ఆ గోమాతను కూడా ఎలా తీసుకొచ్చారో తెలుసా? ఒక బస్సు బస్సు కూడా ఏసీ బస్సు లాగా అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ అక్కడ బస్సు నిలబడి ఉంటే ఎందుకు ఇక్కడ అడ్డంగా పెట్టారు అనుకున్నాను, కానీ తర్వాత చూస్తే దాంట్లో గోమాత ఉంది. ఆ గోమాతను కూడా చాలా బాగా అలంకరించి తీసుకొచ్చారు. ఈ గుడి చుట్టుపక్కల వాళ్ళైతే ఒక్కొక్కరుగా కలశాలు తీసుకొచ్చి ముందుగా ఇక్కడ ఉంచి కొంచెం పూజ చేసుకుని ఈ విగ్రహాలకు కూడా మళ్ళా అందరూ వచ్చాక కలిసి వెళ్ళారు. చాలామంది వచ్చేసారు దగ్గరికి. ఈ గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారు ఇటువైపు వాళ్ళంతా. తనే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, వాళ్ళతో పాటు వచ్చిన అమ్మవారి దగ్గరికి తీసుకెళ్దామనేసి ఇటు వచ్చారనమాట అమ్మవారి దగ్గరికి. ముందుగా అమ్మవారికి చూపించి ఆ కలశాలని మళ్ళా తీసుకుని వెళ్ళారు వెంటనే.
చూసారుగా, ఆవు ఊరి బయట ఉంచారనమాట. అక్కడికి వెళ్ళి మళ్ళా రిటర్ను తీసుకొస్తున్నారు. ఇది పాత గుడి, ఆ రెడ్ కలర్లోది గుడి పాతది. వెనకది ఇంకొక గుడి పెద్దది, అది హైటే ఉంది కానీ ఇది రోడ్డు కన్నా కిందకుంది. ఇంకా నేను వాళ్ళని వదిలేసి ఇంకొక రోడ్డున వచ్చేసాను గుడి దగ్గరికి.
చాలా ఎండగా ఉంది. వాళ్ళు వచ్చేసరికి దాదాపు ఒంటి గంట అయింది. అందుకని నేను ఈ గుడి దగ్గరే కాసేపు కూర్చున్నాను. ఈ గుడి మాత్రమే పడేస్తారట. ఇక్కడ ఉన్న విగ్రహాలు ఉన్నాయి కదా, రావి చెట్టు కింద ఉన్నవి, అవి కదిలిచ్చరు. మనకేమో గుడి అంటే వాస్తు అని అట్లా చూసి పెట్టుకుని ఎక్కడ పెట్టాలో చూస్తారు. ఇక్కడ వాళ్ళు అంటే ఈ గుడి అనుకున్నప్పటి నుంచి కొంచెం డిలే అవుతుందని చెప్పేసి ఆవును తీసుకొచ్చామన్నారు. నాకు అంత బాగా తెలీదు. నాతోటి ఆవుని అంటే గోమాతను తీసుకొస్తున్నారు. ఆ గోమాత ఎక్కడైతే స్థలం చూపిస్తుందో ఆ స్థలంలో ఆ విగ్రహం ఏదైతే ఉందో గుళ్ళో, గర్భగుడిలో, ఆ విగ్రహం ఆ ప్లేస్లో పెడతారంట. గుడి ఎంతదైనా కట్టుకోవచ్చు, ఆ విగ్రహం మాత్రం ఆ ప్లేస్లోనే పెడతారంట. అదొకటి తెలిసింది నాకు. మొత్తం ఊళ్ళో జనాలంతా ఇక్కడే ఉన్నారు. అంటే ఊరి పండగ కదా ఇది. అంతా ఊరేగింపుతో గుడి దగ్గరకు వచ్చేసారు. ఫస్ట్ గుడిలోకి తీసుకెళ్లారు గోమాతని. చాలాసేపు ఒక అర్ధగంట ఉండి ఉంటుంది లోపల. లోపల ఏం జరిగిందో తెలియదు, నేనైతే దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాను. చూసారుగా, నెట్టేస్తే ఎక్కడో ఉండిపోతాం అసలు మనం. అందుకని నాకు భయం వేసి లోపలికి వెళ్ళలేదు. ముందుగా ఉత్సవ విగ్రహం అంటాం కదా, ఊరేగింపులో ఉంటుంది, అది తీసుకొచ్చి పక్కనే ఉన్న స్థలంలో పెట్టారు. ఆవు లోపలే ఉంది గుడిలోనే. ఇది ఆ చెట్టు పక్కనే ఉన్న స్థలం, అంటే ఇల్లు పడేసిన స్థలం కొంతమంది ఇచ్చారట. ఆ స్థలంలో ఇప్పుడు గుడి కడుతున్నారు. తర్వాత ఆవుని తీసుకొచ్చారు ఆ ప్లేస్లోకి, ఆ ఖాళీ ప్రదేశంలోకి తీసుకొస్తే నేను చూసిన దాన్ని బట్టి కొంచెం రెండు సైడ్లు కొంచెం అట్లా అట్లా తిరిగి ఒక చోట అయితే నిలబడింది. అయితే అక్కడే ఒక ఐదు రాళ్ళు తీసుకొచ్చి పెట్టి ఆవు ముందు వీళ్ళు కలశాలు తీసుకొచ్చారు కదా ఇంటికొకటి, వాటిల్లో నిండా నీళ్లు పోసుకుని వచ్చారు. ఆ నీళ్లు ఆ రాళ్ళ మీద పోసారనమాట. ఇదే ఉత్సవ విగ్రహం ఊరేగింపులో ఉండేది. ఇది ఆవు పక్కన ఒక సైడ్కు పెట్టేశారు చూపించాక. అందరూ అక్కడ ఆవు ముందు కొంచెం పూజలు అవి చేసి రాళ్ళకి ఇదే శంకుస్థాపన లాగా స్టార్ట్ చేసే ముందు కొంచెం ఏమన్నా పూజ చేస్తారేమో. చూసారుగా నా వీడియో, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.